ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
రెబల్ స్టార్ కృష్ణంరాజు చివరి కోరిక ప్రభాస్ పెళ్లి చూడాలని, పిల్లలతో ఆడుకోవాలని. ప్రభాస్ ఆ కోరికను తీర్చలేకపోయారు. గత పదేళ్లుగా పెళ్లి వాయిదా పడుతుండటంతో కృష్ణంరాజు లేని లోటు, ఆయన ఆశయం తీరలేదనే బాధ కుటుంబ సభ్యుల్లో ఉంది. రెబల్ స్టార్ కృష్ణంరాజుది రాజుల కుటుంబం అయినప్పటికీ నటన, కళపై మక్కువతో సినిమాల్లోకి వచ్చారు. తనని తాను నిరూపించుకున్నారు. విలన్గా సినిమాలు చేశారు. హీరోగా చేసి మెప్పించారు. తిరుగులేని సూపర్ స్టార్గా ఎదిగారు. రెబల్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నారు. మూడేళ్ల క్రితం ఆయన కన్నుమూసిన విషయానికి తెలిసిందే. కృష్ణంరాజు నటవారసుడిగా డార్లింగ్ ప్రభాస్ రాణిస్తున్నారు. కృష్ణంరాజు తమ్ముడు, నిర్మాత ఉప్పలపాటి సూర్యనారాయణరాజు తనయుడే ప్రభాస్. చిన్నప్పట్నుంచి తమకు అన్నీ పెదనాన్ననే అనేలా పెరిగారు. ఆ తర్వాత కూడా అదే రిలేషన్ కొనసాగించారు. అయితే ప్రభాస్ విషయంలో కృష్ణంరాజుకి ఒక చివరి కోరిక ఉంది. దాన్ని డార్లింగ్ తీర్చలేకపోయారు. ప్రభాస్ పెళ్లికి సంబంధించి చాలా ఏళ్లుగా చర్చ నడుస్తోంది. గత పదేళ్ల క్రితం నుంచే పెళ్లి చేయాలని పెదనాన్న కృష్ణంరాజు భావించారు. సంబంధాలు చూస్తున్నామని కూడా ఆయన మీడియాతో తెలిపారు. కానీ అది అలానే పెండింగ్లో ఉంది. ఇప్పుడు కృష్ణంరాజు లేడు. కానీ ఆయన కోరిక మాత్రం అలానే ఉండిపోయింది. ప్రభాస్ విషయంలో కృష్ణంరాజుకు ఉన్న కోరిక ఆయనకు పెళ్లి చేయాలని, తాను బాగా కోరుకునేది అదొక్కటే అని తెలిపారు. ప్రభాస్ పెళ్లి చేసుకుంటే చూడాలని, వాళ్ల పిల్లలతో ఆడుకోవాలని ఉందని తెలిపారు కృష్ణంరాజు. రాధేశ్యామ్ మూవీ ప్రమోషన్స్ సమయంలో ఓ ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయాలను వెల్లడించారు. ఆ తర్వాత కృష్ణంరాజు చనిపోయారు. ఆయన కోరిక ఇప్పటికీ తీరలేదు. పిల్లలతో ఆడుకోవడం ఎలాగూ జరగదు. కానీ పెళ్లి అయినా చేసుకుంటాడనుకుంటే ఇప్పట్లో ఆ పరిస్థితి కనిపించడం లేదు. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో ఐదారు సినిమాలున్నాయి. అవి పూర్తి కావడానికే నాలుగైదేళ్లు పడుతుంది. అంటే ఇప్పట్లో డార్లింగ్ పెళ్లి కష్టమనే చెప్పాలి. అయితే పెద్దమ్మ శ్యామలాదేవి చాలాసార్లు ప్రభాస్ పెళ్లి కోరికని వెల్లడించింది. అందుకోసం గుళ్ళు గోపురాలు తిరుగుతుంది. బాబు పెళ్లి చేసుకోవాలని తాను దేవుడిని మొక్కుకున్నట్టు తెలిపారు. మరి పెద్దమ్మ కోరికనైనా డార్లింగ్ తీరుస్తాడా అనేది చూడాలి. ప్రభాస్ ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్గా రాణిస్తున్నారు. గ్లోబల్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. ఇండియన్ సినిమాని ప్రపంచ గుర్తించే విషయంలో ప్రభాస్ ముందు వరుసలో ఉంటారు. బాహుబలితో డార్లింగ్ రేంజ్ మారిపోయింది. ప్రస్తుతం ఆయన చేస్తున్న సినిమాలు హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న The Raja Saab, అలాగే హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫౌజీ చిత్రాలు ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్నాయి. ఆ తర్వాత Sandeep Reddy Vanga దర్శకత్వంలో స్పిరిట్ చేయనున్నారు. వీటితో పాటు నాగ్ అశ్విన్తో కల్కి రెండు, ప్రశాంత్ నీల్తో సలార్ రెండు చేయాల్సి ఉన్నాయి. ప్రశాంత్ వర్మతో ఓ సినిమా ఉంది. ఇవన్నీ పాన్ ఇండియా స్థాయిని మించి తెరకెక్కుతున్న చిత్రాలు కావడం విశేషం. హీరోగా ప్రభాస్కి ఎవరికీ లేని లైనప్ ఉంది. ఆయన పేరుతోనే ఇప్పుడు ఐదారు వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది. సినిమా కెరీర్ పరంగా ఆయనకు ఢోకా లేదు. కానీ పెళ్లి గురించే అంతా ఆలోచిస్తున్నారు. ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నారు.
మరి డార్లింగ్ ఆ గుడ్ న్యూస్ ఎప్పుడు చెబుతాడో చూడాలి. ఈ గురువారం డార్లింగ్ తన నలభై ఐదో పుట్టినరోజుని జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన నటిస్తోన్న సినిమాల నుంచి కొత్త అప్డేట్లు రాబోతున్నాయి. The Raja Saab, ఫౌజీతో పాటు స్పిరిట్ అప్డేట్ కూడా రాబోతుందని సమాచారం. ఈ బర్త్డేకి డార్లింగ్ ఫ్యాన్స్కి పండగే పండగ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. Krishnam Raju, ఆయన సతీమణి శ్యామలాదేవి కోరికలన్నీ ప్రభాస్ పెళ్లి చుట్టూనే తిరుగుతున్నాయి. ప్రస్తుతం బిజీగా ఉన్న ప్రభాస్ ఎప్పుడు పెళ్లి చేసుకుని ఆ లోటును తీరుస్తాడో చూడాలి. డార్లింగ్ పెళ్లి కోసం అభిమానులు కూడా ఎదురుచూస్తున్నారు.